కొత్తపేట ప్రైమరీ స్కూల్లో ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు రెండు గదుల్లోనే నిర్వహిస్తున్నారు. పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని ముద్దాడ మధు యాదవ్ గారు తన ఆవేదనని వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు Muddada Madhu Yadav, Y S R Congress party parliamentary జిల్లా జనరల్ సెక్రటరీ, విజయనగరం, అధ్యక్షులు ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం. విజయనగరం పురపాలక సంఘంలో ఉన్నటువంటి పదమూడవ డివిజన్లో కార్పొరేషన్ ప్రైమరీ స్కూల్ అయినటువంటి ఈ స్కూల్లో ఒకటి నుంచి ఐదో తరగతి వరకు కూడా తరగతులు నిర్వహిస్తున్నారు. కానీ ఈ స్కూల్ పరిస్థితి ఏంటంటే కేవలం రెండు రూముల్లోనే ఒకటి నుంచి ఐదు తరగతి ఉన్న విద్యార్థుల్ని మిక్స్ చేస్తూ లేదా బయట ఉన్న చెట్ల కింద గత ఐదు సంవత్సరాలుగా చదువుతున్నారు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు విద్య కోసం ఈ రాష్ట్రంలో కోట్లాది రూపాయలు ఖర్చు చేసి పేద విద్యార్థులు అందరినీ కూడా ఉన్నత విద్యావంతులుగా చేస్తూ భవిష్యత్తులో వి- విద్యార్థులు అనేకమైనటువంటి మరింత మెరుగైన విద్య విద్యని అభ్యసించాలనే లక్ష్యంతో పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు బొత్స సత్యనారాయణ గారు కానీ ఈ రాష్ట్రంలో అనేక పాఠశాలలు సందర్శిస్తూ మరి అన్ని రకాలుగా అన్ని రంగాల్లో కూడా విద్యను విద్యార్థుల కోసం మెనూ కానీ, అలాగే వాళ్ళకి స్కూల్ యూనిఫామ్స్ కానీ, వాళ్ళ షూస్ కానీ, అలాగే గోరుముద్ద కానీ, అలాగే వాళ్ళ అన్ని విద్యార్థుల తాలూకు అన్ని సౌకర్యాలు మెరుగుపరచాలని కోట్లాది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంటే మరి విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి అధికారులు నిమ్మకు నీరెత్తకుండా ఈ పాఠశాలను నాడు నేడులో చేర్చకుండా గత ఐదు సంవత్సరాలుగా ఎన్ని విజ్ఞాప పత్రాలు ఇచ్చినా సరే ఎటువంటి చర్యలు కూడా తీసుకోకుండా ఈ స్కూల్ని పూర్తిగా మూతపడేటట్టు చేస్తున్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మరి వెంటనే ఈ పాఠశాలను నాడు నేడులో చేర్చి అత్యధికమైన దీనికి ప్రాధాన్యత ఇచ్చి వెను వెంటనే పనులు ప్రారంభించాలని నిన్నటి రోజున జిల్లా కలెక్టర్ గారికి తెలియపరచడమైంది. అలాగే విజయనగరం పురపా ఇది కార్పొరేషన్లో ఉన్నటువంటి సర్ విజ్జి స్టేడియంలో సుమారుగా పది కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి ఇండోర్ స్టేడియం గత ఐదు సంవత్సరాలుగా కూడా ఓపెనింగ్ చేయకపోవడం వలన ఆ ఒక్క స్టేడియంలో మొత్తం పూర్తిగా చెదలు పట్టి గ్లాసులు మొత్తం అన్ని పోయి లోపల పాములు పుట్టలు పెట్టి ఎటు క్రీడాకారులు ఎటువంటి ఉపయోగం లేకుండా ఇంత ప్రజాధనం వృధా అవుతుంటే.